Hi viewers, MGR and Jayalalitha వీరిద్దరికి సంబంధించి ఇద్దరు అనే ఒక సినిమా ఉంటుంది. సూపర్ ఉంటుంది సినిమా, మణిరత్నంది. అందులో ఫ్రెండ్షిప్, లవ్, రిలేషను అన్నీ చూపిస్తారు చూడండి. అది ఎంజీఆర్ చనిపోయినటువంటి అతను ఎవరో ఉన్నారు కదా, ఈ స్టాలిన్ వాళ్ళ నాన్న కళానిధ కరుణానిధి, వీళ్ళిద్దరు స్టోరీ. మధ్యలో జయలలిత సినిమాల్లోకి రావటానికి ముందు అతనికి ఎలా పెళ్ళి అవ్వటం, భార్య చనిపోవటం, ఈమె అలాగే ఉందనటం, దగ్గర అవటం, ఆ తర్వాత వేరే ఆమెతో పెళ్ళి అవటం, ఆ తర్వాత ఈమె అతనితోనే ఉంటూ ఇంకా క్లోజ్గా మూవ్ అవుతూ పార్టీకి సేవ చేయటం, తీరా అతను చనిపోయిన తర్వాత అతని భార్యని ముఖ్యమంత్రి పీఠం ఎక్కిస్తే పార్టీలో చీలిక రావటం, ఆ తర్వాత ఈమె ఉండి పార్టీని నడిపించి చివరికి ఈమె ముఖ్యమంత్రి అవటం, ఇవన్నీ మనం చూసాం. ఇదంతా ఎందుకు చెప్పాను? ఇప్పుడు మన విజయ్ ఉన్నాడు కదా, రీసెంట్ కొత్త పార్టీ ఏదో పెట్టాడు. రేపు 2026లో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి, అప్పుడు నేను పోటీ చేస్తా అన్నాడు. ఇప్పుడు రీసెంట్ లోక్సభ ఎన్నికలు పోటీ చేయాల, వీళ్ళు పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకుంటా ఉన్నాడు. ఈ మనిషికి సంబంధించి మొన్న బర్త్డే వేడుకలు జరిగి ఉన్నాయి. అయితే అక్కడ Trisha స్పెషల్ అట్రాక్షన్గా ఉంది. వాస్తవానికి విజయ్ ఏ ఫంక్షన్ అయినా సరే తన భార్య సంగీత వచ్చిందట, బట్ ఈసారి రాల. అండ్ గత కొద్ది రోజులుగా, గత కొద్ది నెలలుగా తన భార్య కూడా ఇతను దూరంగా ఉంటున్నాడు. తన భార్య వచ్చేసి లండన్లో ఉంటూ ఉందట. దానికి రీసెంట్గా వచ్చిన రూమర్ ఏంటి, అతని బర్త్డే రోజు Trishaతో పిక్స్ ఇవన్నీ చూసిన తర్వాత, అండ్ Trisha అతనికి సంబంధించి బర్త్డే విషెస్ చెప్పిన విధానం ఇవన్నీ చూసిన తర్వాత, మరో MGR Jayalalitha లాగా మరో విజయ్ మరో Trisha ఉండబోతూ ఉన్నారు అని టాక్. ఈ మధ్యలో సుచిత్ర ఉంది, సుచి లీక్స్ ఉంది కదా, ఆమె కొంచెం సైకిల్గా తేడాగా ఉన్నట్టుంది అని మొన్న వదిలేసుకున్నాం. ఇప్పుడేమంటుంది, 100కి 100% విజయ్ వాళ్ళ ఆవిడకి విడాకులు ఇస్తారు చూడండి, ఈమె Trisha వచ్చేసి అతనికి పార్టీలో సహాయపడుతున్నట్టుగా ఉండి భార్య ప్లేస్ ఆక్యుపై చేసిద్ది, ఆ తర్వాత పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకున్న తర్వాత సంగతి, భార్యకైతే విడాకులు ఇస్తుంది అని చెప్పుకొస్తుంది. బట్ ఓవరాల్గా తమిళ రాజకీయాలు చూస్తూ ఉన్నా, ప్రజెంట్ అక్కడ అసలు ఏం జరుగుతుంది ఏంటని చూస్తూ ఉన్నా, Trisha అయితే విజయ్ పక్కన ఉండి పొలిటికల్గా అతనికి సాయం చేయడం గ్యారెంటీ అనేది నేనైతే ఫిక్స్ అయిపోయా. భార్యకి విడాకులు ఇచ్చి Trishaతో కలిసి అడుగులు వేస్తాడు నేనైతే అనుకోవట్లే. ఎందుకంటే ఇప్పుడు కొత్త పార్టీ పెట్టాడు, ప్రజలకు పాజిటివ్ సిగ్నల్స్ వెళ్ళాలి అంటే తన భార్యతోనే ఉండాలి. Trisha ఏంటి, పొలిటికల్గా ఆసక్తి ఉంది అండ్ సినిమాల్లో ఫ్రెండ్, సో ఆ రకంగా సాయం చేస్తే తప్ప వేరేది కాదు అని అతను ప్రూవ్ చేసుకోవాలి. అప్పుడే అతని పార్టీ నిలబడింది. అలా కాకుండా ఇప్పుడు మెయిన్ అక్కడ తమిళనాడు తిరుగులేకుండా ఉన్నటువంటి వాళ్ళు డిఎంకే వాళ్ళు, స్టాలిన్ వాళ్ళు.
ఇప్పుడు వారికంటూ ఒక పార్టీ అనేది కావాలంటే బీజేపీ నిలదొక్కోలేకపోయింది. అన్న డిఎంకే వాళ్ళు అలా అవ్వట్లా. సో ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కావాలి. ఆ కమల్ హాసన్ వల్ల కావాలా, రజనీకాంత్ పార్టీ పెట్టాల. విజయ్కి ఇప్పుడు ఆ స్కోప్ అనేది ఉంది, ఆ ప్లేస్ అనేది తన వ్యాక్యూమ్, ఆ వ్యాక్యూమ్ తను ఫుల్ఫిల్ చేయగలుగుతాడు. సో అటువంటి మూమెంట్లో ఫ్యామిలీ పరంగా ఎక్కడ తేడా అనేది రాకూడదు. సో భార్యకి విడాకులు ఇవ్వడు. ఒకవేళ Trisha రిలేషన్లో ఉన్నా లేకున్నా I don't know, ఖచ్చితంగా పొలిటికల్గా అయితే Trisha అయితే అతనికి హెల్ప్ చేస్తుంది పార్టీ పరంగా అనుకుంటూ ఉన్నా. మరో ఎంజీఆర్ మరో జయలలిత అయినా ఆశ్చర్యం అయితే లేదు. ఎందుకంటే ఎంజీఆర్ కూడా తన భార్యతో ఉంటూనే జయలలిత సాయం తీసుకుని పొలిటికల్గా గట్టిగా ఎదుగున్నాడు కాబట్టి. సో త్వరలో విజయ్ Trisha పొలిటికల్గా తమిళనాడులో ఓ రేంజ్లో రికార్డులు మరి ఏం క్రియేట్ చేస్తారంటో చూద్దాం.